నా పేరు రాజన్న, మాది నల్గొండ జిల్లా ఎస్టీ కాలనీ శేషమ్మగూడెం. మాది మూడో వార్డు కిందకి వస్తుంది. నేను గత కొన్ని రోజులుగా ఈ గోంగూర అనేది పండిస్తున్నా. అట్నే చిన్నపాటి హోటల్ పెట్టుకున్నా. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ప్ర ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఉద్యోగాలు లేక చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు రావట్లేదు. మాలాంటి వాళ్ళు బతుకు తెరువు కోసం ఇట్లా గోంగూర పండించుకుంటూ జీవనోపాధి సాగించుకుంటున్నాం. చిన్నపాటి హోటల్ పెట్టుకున్నా, చాయ్, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్ అమ్ముకుంటున్నాను. మరి ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటూ మేము భర్త భార్యలు ఇద్దరం బతుకుతున్నాం. దీని మీద మాకు రోజు ఒక ఐదు ఆరు వందలు వస్తున్నాయి దీని మీద లాభం. మా హోటల్ దగ్గర అమ్ముతున్నా. కట్టకు వచ్చేసి పది రూపాయలు. రోజు ఒక ముప్పై కట్టలు నలభై కట్టలు అమ్ముకుంటాం. రోజు మూడు నాలుగు వందలు వస్తాయి. దీన్ని సాధడానికి ఒక ఐదు ఆరు వందలు ఖర్చు అయినా. దీన్ని వేయడం వల్ల ఒక ముప్పై ఒక నలభై ఒక అరవై కట్టలు అమ్మితే రెండు రోజులలో అమ్మితే దాని చాదే ఖర్చు వెళ్ళింది. మిగతాది వచ్చేసి నా లాభం. వేసింది ఒక అర గుంటలు వేసిన అన్న. పెంచడానికి ఒక నెల రోజులు టైం పడుతుంది అన్న. నెల రోజులల్లో గోంగూర మన చేతికి వచ్చేస్తుంది. దీన్ని మా హోటల్ దగ్గర హైవే పక్కనే అమ్ముకుంటాం మేము. దీన్ని పెంచడానికి స్వయంగా మా గేదెల పేడ వేసి వాడుతాం. దీనివల్ల మేము ఏ రసాయనాలు వాడం. దీన్ని తీసుకుపోయిన వాళ్ళు చాలా మంచిగా ఉందని మళ్ళీ వస్తారు, తీసుకుపోతారు. దీని రసాయనాలు వాడను వాడట్లేము కాబట్టి దీనివల్ల మాకు ఆరోగ్య సమస్యలు ఏ అనేవి రావు. రసాయన ఎరువులు వేసి పెంచుతలేము. ఆ గేదెల పేడ, ఆవు పేడలు వేసి పెంచుతుండడం వల్ల మాకు రో కస్టమర్లు డైలీ పెరుగుతారు. దీని పక్కన అందులో ఒకటి మేము పక్కనే కొత్తిమీర కూడా పెంచుతున్నాం. దాన్ని కూడా ఏమైనా ఆవు పేడ అయ్యే వాడుతున్నాం. రసాయన ఎరువులు వేయి వాడతలేము. పక్కనే చిన్న నాటుకోళ్ళను కూడా పెంచుకుంటున్నాను. దాని దానివల్ల కూడా కొంచెం జీవన ఉపాధి ఏర్పడుతుంది. దీనివల్ల మాకు రోజు ఒక ఏడు ఎనిమిది వందలు లాభం వస్తుంది. దే దీంతో మా పిల్లలని మేము పోషించుకొని జీవన ఉపాధి సాగించుకుంటున్నాం. మమ్మల్ని గుర్తించి వచ్చినందుకు news eighteen వాళ్ళకు ధన్యవాదాలు.